వచ్చాక మరి అతి బలవంతుడు, కార్యచరణాదక్షుడు, రామనామ నిరంతర పిపాసి అయినటువంటి వాడు హనుమంతుడు. ఇక్కడ హనుమంతుని కంటే కూడా రాముణ్ణి పిలిస్తేనే హనుమంతుడు తొందరగా పలుకుతాడు. విషయం ఏంటంటే రామ చరణారవింద దాసుడైనటువంటి హనుమంతుడు అతి బలవంతుడు. ఎంతటి బలం ఉందంటే ఆయనకి కొండనైనా పిండిని చేసేటువంటి బలాన్ని ఇచ్చారు దేవతలు. అష్టసిద్ధులు నవనిధులు కూడా తన సొంతం చేసుకున్నాడు. అవి సిద్ధులు అందరికీ సిద్ధించేవి కావు. వాటిని కూడా వి తన యొక్క ఆధీనంలోకి తెచ్చుకున్నటువంటి పరమాత్మ. మరి ఇన్ని తెలిసి ఇంత బలవంతుడు, అష్ట మరి ఇవన్నీ దాతల నవసిద్ధులు దగ్గర పెట్టుకున్నటువంటి హనుమ రాముడికి నామం విన్నా రాముడి పేరు తలిచినా కూడా చిన్నవాడైపోతాడు. ఎందుకైతాడంటే రామనామం అంత పవిత్రమైంది. రాముడికి హనుమంతుడికి యుద్ధం వచ్చినప్పుడు రాముడు మరి శక్తి సంపన్నుడు, ఆయనకి చక్కటి రాజు. రాముడంటే హనుమంతుడికి ఎనలేని ప్రాణం. మరి హనుమంతుడు రాముడితో యుద్ధం ఏమని చేయాలి? గదలు పెట్టి కొట్టాలా రాముడిని? మరి ఏం చేయాలి? రాముడు బాణం వేస్తే తిరుగుండదు, రామ బాణానికి తిరుగులేదు. అటువంటి రామ బాణానికి తిరుగులేనటువంటి రాముడు అస్త్రం ప్రయోగిస్తే హనుమంతుడు చేసిన నామం ఏంటో తెలుసా? రామ్ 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 రామ్. ఇదే నామం తలుస్తుంటే పద్నాలుగు లోకాలు కూడా తల్లడిల్లిపోయినాయట. రామనామం చదువు చదువుతున్నటువంటి వాడిని రామబాణం కూడా ఏం చేయలేదు. అది నిరూపించినటువంటి పరంధాముడు హనుమంతుడు. మరి అటువంటి హనుమంతుడికి మనం ఈరోజు హనుమాన్ చాలీసా చేద్దామని చెప్పి సంకల్పించాం. చెప్పటం అయితే దాదాపు పద్దెనిమిది సమాజాలకు దగ్గర దగ్గరగా చెప్పాం. ఇంకా అందుబాటులోకి రాలేదనుకుంటా కొంతమంది. మనకి కాలాతీతమవుతుంది కనుక ఒక్కరవ ఉష్ణోదకం అంటే టీ తీసుకుని అందరూ కూడా లోపల చుట్టూ ముందు దీన్ని ఫిల్ చేసుకున్నాక బయటికి వెళ్దాం. ఇంకా వచ్చేవాళ్ళు ఉంటే బయట కూర్చుంటారు, మీరంతా చక్కగా లోపల కూర్చుంటే మైక్ వినపడుతూ ఉంటుంది. రెండోది, ఇప్పుడు వచ్చిన సమాజాల్లోంచి ఒక్కొక్క ఇద్దరు చాలీసా చెప్పగలిగినటువంటి వాళ్ళు ఇద్దరు ఇద్దరు నాకు అందుబాటులో ఇక్కడ కూర్చోండి. సమాజాలు ఎన్ని సమాజాలు ఉంటే అన్ని సమాజాల వాళ్ళు ఇద్దరు కూర్చుంటే ఒక్కొక్కసారి రెండు రెండు సార్లు ఆ ఉన్న సమాజాలను బట్టి రెండు రెండు సార్లు మీకు మైక్ ఇచ్చి మీతో చాలీసా చెబుతుంటారు. మీతో పాటు కూర్చున్నటువంటి వాళ్ళందరికీ పుస్తకాలు ఇస్తారు. వాళ్ళు చక్కగా పారాయణ చేయండి.
మనకి పదివేల నూట పదహారు సార్లు జరగాలని సంకల్పం చేశాం. ఇప్పుడు కూర్చున్న తర్వాత మనం ఎంతమంది ఉన్నాం, నూట యాభై మంది ఉన్నాం, రెండు వందల మంది ఉన్నామంటే ఒక రెండు మూడు సార్లు ఎక్కువ చదవాల్సి వస్తే అది కలుపుకుందాం. ఎందుకంటే ఉన్న సమాజాలను బట్టి, ఉన్న భక్తులను బట్టి వాళ్ళతోనే నిర్వహించాలని సంకల్పం మనం చెప్పాము. స్వామి దయ ఎలా ఉంటే అలా వస్తారు. కనుక మీకు టీ తాగిన తర్వాత దేవాలయంలో చుట్టూ కూర్చోండి. సమాజానికి ఇద్దరు చప్పున ఇక్కడ ఉండండి. ప్రతి సమాజము రెండు సార్లు చెప్పిన తర్వాత ఇంకో సమాజం. ఎందుకంటే అన్ని సమాజాలతోనూ మైకులో చెప్పిస్తే అందరికీ సంతోషంగా ఉంటుంది. భక్తిభావంతో ఎక్కడి నుంచో ఇక్కడికి మాటకు కట్టుబడి వచ్చారు. మీ అందరికీ కూడా చక్కగా హనుమంతుని ఆశీస్సులతో పాటు రామచంద్రమూర్తి కళ్యాణం జరుగుతుంది. ఆయన యొక్క ఆశీస్సులు కూడా పొందుదాం మనం. కాలాతీతమైనా కూడా చక్కటి భోజనం ఏర్పాటు చేస్తున్నాం. ఆ భోజనం కూడా చేసుకుని రాములు వారి యొక్క ఫోటోలు ఇస్తాం. రాముడు హనుమంతుడు ఇద్దరు కౌగిలించుకున్నాడు. భరత సమ సమభాయి. రాముడు హనుమంతుడిని ఎవరితో పోల్చుకున్నాడంటే నా తమ్ముడు భరతుడితో సమానమైనటువంటి వాడా అని చెప్పాడు. కనుక అటువంటి రామచంద్రమూర్తి హనుమంతుడు కౌగిలి చేసుకున్నటువంటి ఆ ఫోటో మెమెంటో ప్రతి ఒక్కళ్ళకి కూడా మనం అందజేద్దాం. అట్లాగే ఇప్పుడు అందరికీ కూడా హనుమాన్ చాలీసా బుక్స్ పంచుతాం. అందరూ తీసుకోండి, చదవగలిగిన వాళ్ళు తీసుకోండి, చదవలేని వాళ్ళు తీసుకోండి, దగ్గర పెట్టుకోండి.